అందరికీ నమస్తే అండి, welcome back to my channel Kali Kutumbam. ఈ మధ్య మనము కాళీ కుటుంబం గురించి చాలా వీడియోస్ అనేవి చేస్తున్నాము. అలాగే చాలామంది నాకు కాళీ కుటుంబంలో ఎలా జాయిన్ అవ్వాలనేసి మెసేజ్ చేస్తున్నారు. అలాగే కాళీ కుటుంబం వీడియోస్ చూసిన వాళ్ళు కూడా కామెంట్ బాక్స్లో కూడా నాకు మెసేజ్ పెడుతున్నారు. కాళీ కుటుంబంలో జాయిన్ అవ్వాలి, ఎంత కాస్ట్ అంటే ఎంత ప్రైస్ అవుతుంది, ఎంత మనం పే చేయాల్సి ఉంటుంది అనేసి చాలామంది అంటున్నారు. సో నేను ఆల్రెడీ చెప్పాను అనమాట, కాళీ కుటుంబంలో జాయిన్ అవ్వాలనుకుంటే నాకు జీమెయిల్ అకౌంట్ ఉంది, ఆ అకౌంట్కి అయితే మీరు జాయిన్ అవ్వాలి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ పెడితే నేను ఖచ్చితంగా డీటెయిల్స్ అలాగే గురువు గారి నెంబరు ఇస్తాననేసి ఆల్రెడీ చాలా వీడియోలలో చెప్పాను. అయినా కూడా మళ్ళీ కామెంట్స్ పెడుతున్నారనమాట. సో వారి కోసం అనేసి నేను మళ్ళీ చెప్తున్నాను, కాళీ కుటుంబంలో జాయిన్ అవ్వాలనుకుంటే మనము ఎంత ప్రైజు అని అడిగే వాళ్ళకి ఇంకొకసారి నేను రిపీట్ చేస్తున్నాను, ఒక్క రూపాయి కూడా మీరు పే చేయాల్సిన అవసరం అస్సలు లేదు. అలాగే మీరు జాయిన్ అవ్వాలనుకుంటే నాకు జీమెయిల్కి మెసేజ్ చేయండి. సో నేను గురువుగారి నెంబర్ ఇస్తాను, గురువుగారితో మీరు డైరెక్ట్ మాట్లాడి ఏ విధంగా రూల్స్ ఉంటాయి అంటే, రూల్స్ అంటే పెద్ద పెద్ద రూల్స్ ఏమి ఉండవండి. మనము కాళీ కుటుంబంలో జాయిన్ అయిన తర్వాత సంకీర్తనమ్మ గురువు 8,000 మందిని 8,000 మందితో కాళీ కుటుంబాన్ని నడిపిస్తుంది అనేసి నేను చాలా వీడియోలలో చెప్పాను. ఆ నెంబర్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. సో ఆ 8,000 మందికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే ఏమీ లేవు. తను అంటే గురువు సంకీర్తనమ్మ ఇచ్చిన పూజలు ఖచ్చితంగా మనము మనకు వీలైన టైంలో మనం చెయ్యాలి అంతే. అది కూడా మన ఇంట్లోకి ద్రవ్యాలు అంటే పూజకు కావాల్సిన వస్తువులు కూడా మనకి ఎక్కువ ధర పెద్ద పెద్దగా మనమేమో వెచ్చించాలి వేలు వేలు అనేది కూడా లేదు. మనం ఇంట్లో దొరికే పసుపు, కుంకుమ, పూలు, అలాగే అక్షింతలు ఇలాంటి వాటితోనే మనతోనే మన అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ సమ్మక్క సారక్క మేడారం జాతర జరుగుతుంది. సో మేడారంకి సంబంధించిన సమ్మక్క సారలమ్మకు మనము పూజ ఏ విధంగా చేయాలో ఆల్రెడీ కాళీ కుటుంబం ఒక 3 డేస్ పూజ అనేది చెప్పిందనమాట. ఖచ్చితంగా ఆ పూజ అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో చేసుకొని వాళ్ళ అంటే సమ్మక్క సారలమ్మ కృపకి పాత్రలు అవ్వండి, అందరూ మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి అనేసి మనం ఇంట్లోనే పూజ అనేది చేపిస్తుందనమాట. పసుపు గౌరమ్మ, అలాగే మనకి కుంకుమ గౌరమ్మ. కుంకుమ గౌరమ్మ అనేది ఆప్షనల్ అనమాట, మన ఇష్టం. కానీ కాళీ కుటుంబంలో వాళ్ళు మాత్రం కుంకుమ గౌరమ్మను చేసి సారలమ్మ పూజ అనేది నిర్వహిస్తారు. అలాగే మనము ఇలాంటి పూజలే అన్నమాట. ప్రతి ఏ అకేషన్ వస్తే ఆ అకేషన్కి సంబంధించిన పూజలు, ఆ పండుగలకు సంబంధించిన పూజలే మన చేతో చేపిస్తారనమాట. మన ఇంట్లోనే మన చేతోనే చేపిస్తారు. మన ఇల్లే ఒక దేవాలయంగా మనము అనుకునేలాగా ఉంటుందన్నమాట. సో ఎక్కడికో వెళ్ళి మనం పూజలు చేయాల్సిన అవసరం అస్సలు లేదు. మనకు కూడా వీలైనంత ఆ టైంలోనే చేయమని చెప్తారు. ఎందుకంటే కొంతమంది జాబ్లకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, కొంతమంది హౌస్ వైఫ్లు ఉంటారు. హౌస్ వైఫ్లు అంటే చేస్తారు, కానీ జాబ్లకు వెళ్ళే వాళ్ళకు కొంచెం కష్టము. అందుకని వాళ్ళ కోసం కూడా పర్టికులర్ టైం అనేది పెట్టకుండా మీకు ఏ టైం అయితే మీకు కుదురుతుందో ఆ టైంలోనే మీరు ఇంట్లో పూజలు నిర్వహించుకోండి, ఆ అమ్మవారి కృపకు పాత్రలు అవ్వండి అని చెప్తూ ఉంటారు. అలాగే మనకి ఇప్పుడు రాజశ్యామల మాతాంగి నవరాత్రులు చేసుకున్నాం అనమాట. ప్రతి ఒక్కరము పూజలు చేసుకున్నాము. నేను కూడా నవరాత్రులు చేశానన్నమాట. చాలా భక్తితో ఆధ్యాత్మికంగా ఎన్నో పూజలు అనేవి నిర్వహిస్తారు కాళీ కుటుంబంలో. అలాగే రాజామాత శ్యామలాంగి నవరాత్రుల్లో భాగంగా మనము దుర్గామల్లేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. అక్కడ ఆ వీడియో కూడా తీశాను, నా ఛానల్లో పెట్టాను, ఒకసారి మీరు కూడా చూడండి. అలాగే అక్కడ సామూహిక రాజశ్యామల మాతాంగికి కాళీ కుటుంబం చేత లక్ష కుంకుమార్చన అనేది చేపించారు. సో అసలు చాలా సంతోషంగా ఉంది, ఎలాంటి హడావిడి లేకుండా చాలా ప్రశాంతంగా అయితే పూజ నిర్వహించుకున్నాము. అలాగే శ్యామల మాత అమ్మవారికి కుంకుమార్చన చేస్తుంటే అక్కడ కొంతమందికి అంటే గ్రీన్ కలర్ కుంకుమతో మనము మాతాంగి అమ్మవారికి పూజ చేస్తాం కదా, ఆ టైంలో ఆ కుంకుమార్చనలో మాతాంగి అమ్మవారు కూడా కొంతమందికి దర్శనం ఇచ్చింది. కాళీ కుటుంబంలో పూజలు చేసి ఆ పూజలు ఎంతో భక్తి శ్రద్ధలతో చేసిన వాళ్ళకి ఖచ్చితంగా అమ్మ ఆ కుంకుమార్చనలో కూడా కనిపించడం జరిగింది. సో అవన్నీ కూడా గ్రూప్లో షేర్ చేశారు కొంతమంది. సో ఇలా కొంతమంది చెప్తే నమ్మరనమాట, కానీ నేను కూడా కళ్ళారా చూశాను అమ్మవారు ఎలా మనకి దర్శనమిస్తారు, అమ్మవారి అనుగ్రహం ఎలా కలుగుతుంది. సో ఇవన్నీ కూడా నేను ప్రత్యేకంగా చూసిన తర్వాతనే నా ఛానల్లో కాళీ కుటుంబం గురించి అలాగే కాళీ కుటుంబం పూజల గురించి కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మనకి సమ్మక్క సారలమ్మ పూజలు అయితే నిర్వహిస్తున్నారు. అవి ఒక 3 డేస్ ఉంటాయన్నమాట. అంటే మనం మేడారం వెళ్ళి అక్కడ అమ్మవారిని దర్శించుకునే అంత పుణ్యం అయితే మనకు లభిస్తుంది ఈ పూజలు చేయడం వల్ల. అలాగే మనకి ఇప్పుడు రాబోతుంది వసంత నవరాత్రులు వస్తున్నాయి ఉగాది సందర్భంగా. సో అప్పుడు కూడా మనకి వసంత నవరాత్రులు జరిపించడం జరుగుతుంది. అప్పుడు కూడా ఆ పూజ అనేది మనకి ఒక గ్రూప్ ఉంటుందన్నమాట, ఆ గ్రూప్లో పెడతారు. ఖచ్చితంగా మనం అందరం అలాంటి పూజలు చేసుకోవడం వల్ల మనం ఏమైనా తెలుసో తెలియకో తప్పులు చేసి ఆ కర్మ మనకి ఉంటుంది కదా, ఆ కర్మ అనేది తగ్గుతూ పోతుందన్నమాట దేవుడి అనుగ్రహం వల్ల. కొంతమంది కాళీ కుటుంబంలో జాయిన్ అవ్వంగానే మన సమస్యలన్నీ తీరిపోతాయి, మనం వెంటనే జాయిన్ అవ్వాలి, ఈరోజు జాయిన్ అయితే రేపే మన సమస్యలన్నీ తీరిపోతాయి అని అనుకుంటారనమాట. సో అంత ఈజీ కాదండి. మనము ఎన్నో బాధలు పడుతూ ఉంటాము, ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాము. కొంతమందికి ఆరోగ్య సమస్యలు, కొంతమందికి ఆర్థిక సమస్యలు, కొంతమందికి ఇంకా పలు పలు విధాల సమస్యలు ఉంటాయి. అవన్నీ మనము తగ్గుతూ వస్తాయి అన్నమాట. మనము రోజు సంకీర్తనమ్మ, కాళీ కుటుంబం గురువు సంకీర్తనమ్మ చెప్పిన పూజలన్నీ చేసుకుంటూ పోతే మనకి క్రమక్రమంగా తగ్గుతూ పోతాయి, ఎలాంటి సమస్యలు ఉన్నా అని కూడా మనకి తెలుస్తుంది. ఎందుకంటే ఎగ్జాంపుల్ కూడా నేనే అనమాట. నేను కూడా కాళీ కుటుంబంలో ఉన్నాను. నాకు ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా నేను ఏదో ఒక టైంలో సంకీర్తనమ్మ గారు ఇచ్చిన pujalu నిర్వహిస్తాను ఇంట్లోనే. ఎంతో ప్రశాంతంగా కూడా మనకి అనిపిస్తుంది. సో ఇవి అన్నమాట మనకి రూల్స్. అంటే పెద్ద పెద్ద రూల్స్ కాదు, ఖచ్చితంగా అమ్మ ఇచ్చిన అంటే గురువు ఇచ్చిన pujalu మనము సక్రమంగా నిర్వహిస్తే మనకి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. ఆ పాజిటివ్నెస్ అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది లైఫ్లో. అది మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అని అనుకుంటున్నాను. అలాగే కాళీ కుటుంబంలో చాలామందికి అంటే కాళీ కుటుంబం గురించి వీడియోస్ తీయమని పెద్ద పెద్ద ఛానల్స్ కూడా అడిగారనమాట. కానీ సంకీర్తనమ్మకి ఎలాంటి సోషల్ మీడియా అంటే సోషల్ మీడియాకి వెళ్ళడము అవన్నీ ఇష్టం లేదనమాట. పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు అడిగినా కూడా ఎవ్వరికీ కానీ ఇంటర్వ్యూ అనేది ఇవ్వలేదు. కానీ నా అదృష్టం అనుకోవాలా, లలిత టాక్స్కి kaali kutumbam తరపున kaali kutumbam గురించి ఈ విధంగా అందరికీ తెలియజేయడం అనేది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. సో ఇంతటి అవకాశం నాకు నా ఛానల్కి వచ్చినందుకు నేను నిజంగా అదృష్టం చేసుకొని ఉంటానని అనిపిస్తుంది నాకు. సో కాళీ కుటుంబంలోకి జాయిన్ అయిన తర్వాతనే యూట్యూబ్ ఛానల్ కూడా మనకి గ్రోత్ అవుతుంది. ఆ పాజిటివ్నెస్ అనేది నాకు కూడా కనిపిస్తుంది అనమాట. ఇలాంటి ఎగ్జాంపుల్స్ అనేవి చాలామంది గ్రూప్లలో పెడుతూ ఉంటారనమాట. వాళ్ళకు జరిగిన లైఫ్లో మిరాకిల్స్ కావచ్చు, వాళ్ళకు తగ్గిపోయిన బాధలు కావచ్చు, ఇలాంటి సమస్యలు ఏమైనా సమస్యలు ఉంటే వాటి నుంచి బయటపడడము. సో ఈ విధంగా ఎన్నో గ్రూప్లలో షేర్ చేసుకుంటూ ఉంటారనమాట చాలామంది కాళీ కుటుంబంకి సంబంధించిన మెంబర్సు. సో ఇదే అనమాట ప్రాసెస్. మనకి కాళీ కుటుంబంలో చేరాలనుకుని ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఎవరైనా pujalu ఖచ్చితంగా మేము చేస్తాము, గురువు చెప్పిన pujalu ప్రతిసారి మేము చేస్తాము స్కిప్ చేయకుండా అని అనుకున్న వాళ్ళు మాత్రమే కాళీ కుటుంబంలో చేరాలని నేను అనుకుంటున్నాను. సో ఏదో వచ్చామా, జాయిన్ అయ్యామా, ఏదో చేసామా అనేది కాదు. ఖచ్చితంగా kaali kutumbam అనేది ఒక సనాతన ధర్మాన్ని, ఒక హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో, అంటే ఎలాంటి సోషల్ మీడియా, ఎలాంటి అడ్వర్టైజ్మెంట్, ఎలాంటిది లేకుండా ముందుకు నడుస్తూ ఉంది గత 7-8 సంవత్సరంల నుంచి అని అనుకుంటున్నా నేను. I think 7-8 సంవత్సరంలో అయింది kaali kutumbam స్టార్ట్ చేసి. గురువు సంకీర్తనమ్మ కాళీ ఉపాసకురాలు, కాళీ ఉపాసకురాలు. అలాగే మనకి ఎన్నో అంటే మనము ఏదైనా బాధల్లో ఉన్నా, డిప్రెషన్లో ఉన్నా ఆమె మాటలు నిజంగా ఒక ధైర్యాన్ని ఇస్తుంది. ఈ మధ్యకాలంలో ఎవరికి వేరే వాళ్ళ సమస్యలు వినే అంత టైము లేదు, అంత ఓపిక లేదు. అలాంటిది 8,000 మంది నాన్ స్టాప్గా మెసేజ్ పెట్టడం కానీ, కాల్ చేయడం కానీ, సో ఈ విధంగా చేస్తూ ఉంటారు. తనకి ప్రతి ఒక్కరి సమస్యల్ని వింటుంది. నువ్వు ఇలా చెయ్యి, నువ్వు ఇలా చెయ్యి, నీకు అంతా మంచి జరుగుతుంది అనేసి చాలామందికి చెప్తూ ఉంటుంది. అలాగే యువత, ఇప్పుడు మన రాబోయే కాలంలో యువత పాత్ర చాలా ఉంటుంది. యువత కూడా ముందుకు వచ్చి చాలా మంచి పనులు చేయాలి, ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళాలి, వాళ్ళకు మంచి జరగాలి, మన భారతదేశాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళాలంటే ఆ యువత పాత్ర చాలా ఉంది. అలాంటి యువత గ్రూప్ కూడా ఒకటి ఉంటుందన్నమాట. అమ్మాయిలకి సపరేటు, అబ్బాయిలకి సపరేటు, ఎవరికి సంబంధించిన పూజలు వాళ్ళకి సపరేట్ సపరేటు పెడుతుందన్నమాట గ్రూప్లలో. ప్రతి ఒక్కరూ ఇలాగే గ్రూప్లో వాళ్ళు అమ్మ చెప్పిన అంటే గురువుగారు చెప్పిన పూజలు చేసుకొని వాళ్ళు నిజంగా విజయాన్ని సాధిస్తున్నారు చాలామంది. సో నేను కూడా చూశానన్నమాట ప్రత్యక్షంగా. అలాగే రీసెంట్గా పరేడ్ గ్రౌండ్లో అంటే మన ఢిల్లీలో పరేడ్ గ్రౌండ్లో కూడా ఇలా కాళీ కుటుంబం తరపున నేను పూజలు నిర్వహించాను. నేను ఈరోజు ఈ స్థాయికి ఉండడానికి కారణం కాళీ కుటుంబం గురువు సంకీర్తనమ్మ మీరు చెప్పిన పూజలని నేను నిర్వహించడం వల్లనే ఈరోజు నేను ఎర్రకోట మీద జెండా ఎగురవేసే టైంలో నేను కూడా ఒక టీంలో భాగంగా ఉన్నాననేసి నేను చూశానన్నమాట వీడియో. నిజంగా చాలా అప్రిషియేషన్ అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది. అలాగే మన ఆర్మీలో కూడా చాలామంది కాళీ కుటుంబంకి సంబంధించిన వాళ్ళు కూడా వెళ్ళారు. ఆ వీడియో కూడా నేను చూశానన్నమాట. సో ఇంత ముందుకు వెళ్తుంది కాళీ కుటుంబము. జస్ట్ మనము మన గుడి, మన ఇల్లే దేవాలయంగా చేసుకొని మన దేవుడి రూమునే మనం ఒక గొప్ప దేవాలయంగా భావించి అక్కడే పూజలు నిర్వహించడము. ఆ పూజల వల్ల మనకు ఎన్నో పాజిటివిటీ, ఎన్నో ఫలితాలని ఇస్తుందన్నమాట. అంతటి మహత్యం ఉన్న కాళీ కుటుంబానికి నిజంగా నా వంతు నేనుగా ముందుకు తీసుకెళ్ళడం, ఉడత భక్తి సహాయంగా అని అంటాం కదా, సో ఆ విధంగా నేను కూడా ముందుకు తీసుకెళ్ళడం, నా ద్వారా నా ఛానల్ ద్వారా ఒక 10 మందికి తెలియడం నిజంగా నాకు ఒక గొప్ప అవకాశం అని అనిపిస్తుంది. ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది ఛానల్ వాళ్ళు అడిగారు, కానీ ఇంతటి గొప్ప అవకాశాన్ని గురువు గారు సంకీర్తనమ్మ నాకు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. ఇలాగే ముందుకు తీసుకెళ్దాము కాళీ కుటుంబాన్ని. నా వంతు సహాయం నేను కూడా చేస్తాను కాళీ కుటుంబం ముందుకెళ్ళాలన్నా, లేదంటే ఇంకా ఈ కాళీ కుటుంబంలో చాలామంది జాయిన్ అవ్వాలి, ఆ దేవుడికి పూజలు చేయాలి, ఆ దేవుడికి ఒక బంధంతో పూజలు చేస్తే ఖచ్చితంగా మనకి అనుగ్రహం కలుగుతుంది అనేది ఎగ్జాంపుల్ కాళీ కుటుంబం అనమాట. సో ఇంతటి అవకాశం ఇచ్చిన గురువు సంకీర్తనమ్మకు నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే కాళీ కుటుంబానికి సంబంధించిన ఒక ప్లేలిస్ట్ ఉంటుంది. నేను ఏ వీడియో చేసినా కూడా కాళీ కుటుంబానికి సంబంధించిన టెంపుల్ కావచ్చు, పూజలు కావచ్చు, సో ఇప్పుడు మాట్లాడుతున్న ఈ వీడియో కావచ్చు, అవన్నీ నేను కాళీ కుటుంబం ఒక ఫోల్డర్ ఉంటుంది, ఆ ఫోల్డర్లో పెడతాను. సో కాళీ కుటుంబంలో ఎలాంటి పూజలు నిర్వహిస్తారు అనేది కూడా నేను ముందు మహాన్యాస పూజ కావచ్చు, సామూహిక కుంకుమార్చన, ఇలాంటివి ప్రతి ఒక్కరూ అంటే అందరూ అంటే అనుకూలంగా ఎవరైతే దగ్గర ఉంటారో వాళ్ళతో కూడా చేపించడం అయితే జరుగుతుంది. సో అమ్మ అనుగ్రహం చాలామందికి కలగాలని నేను అనుకుంటున్నాను. గురువుగారిని చూడకుండా ఇంట్లోనే పూజలు చేసుకుంటూ కొన్ని ఏళ్ళ నుంచి ఆమె దర్శనం కోసం కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో వాళ్ళందరికీ కూడా త్వరగా గురువు సంకీర్తనమ్మ దర్శనం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి నా ఛానల్ని. అలాగే మీకు కాళీ కుటుంబంలో చేరాలనుకుంటే నేను చెప్పాను కదా, నాకైతే జీమెయిల్ అకౌంట్ ఉంది, ఆ అకౌంట్కి మెసేజ్ చేస్తే నేను గురువుతో మాట్లాడిస్తాను అనమాట. సో ఇది అనమాట వీడియో. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే మీ ఈ kali kutumbam గురించి మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి నన్ను, నా ఛానల్ని. ఓం గురుభ్యో నమః.